వీరు 8 సంవత్సరాలుగా నిర్మాణం చేస్తే ఈ రూపాన్ని తీసుకుని వచ్చారని చెప్తున్నారు. Jeevanna YouTube channel వీక్షకులైనటువంటి వారందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. ఎదురువాడ అనేటువంటి ప్రాంతంలో మనం ఉన్నాం. ఈ ప్రాంతంలో ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ చిన్న మందిరాన్ని దైవజనులు డేవిడ్ గారు నడిపిస్తూ ఉన్నారు. దీనికి ఇంకా నీట్గా పుట్టి పెట్టించాల్సి ఉంది, అలాగే బయట చక్కని వర్క్ చేయించాల్సి ఉంది. పాస్టర్ డేవిడ్ గారు వీరు 8 సంవత్సరాలుగా నిర్మాణం చేస్తే ఈ రూపాన్ని తీసుకుని వచ్చారని చెప్తున్నారు. దయచేసి వీక్షిస్తున్నటువంటి వీడియో వీక్షిస్తున్నటువంటి మీరు అందరూ కూడా మీ అనుదిన వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందని తెలియజేస్తున్నాం. దీనికి ఇంకా ఇదంతా కూడా చక్కగా దేవుని మందిరం కనుక చక్కని పుట్టి పెట్టించాల్సి ఉంది. ఆ పైన రేకులకి చక్కని పెయింటింగ్ వేయాల్సి ఉంది. ఇదంతా కూడా చక్కగా ఫినిషింగ్ ఇచ్చి కింద ఫ్లోరింగ్ కూడా చేయాల్సి ఉంది. దేవుని చిత్తమైతే ఇదంతా కూడా చక్కని టైల్స్ వేయించాలని ఆశపడతా ఉన్నాం. ఆ దేవుడు ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయ నిమిత్తంగా ప్రార్థన చేయవలసిందిగా తెలియజేస్తున్నాం. అలాగే మీరు చూస్తున్నటువంటి గదిని ఇది ప్రార్థనా గదిగాను, అలాగే సేవకులు ఎవరైనా వచ్చి పరిచయ నిమిత్తం వచ్చినప్పుడు వారు లివింగ్ ఉండడం కొరకు కూడా సేవకుని కొరకు ప్రార్థనా స్థలంగా దీన్ని సిద్ధపరుస్తున్నారు. ఇది కూడా ఇదంతా ఫ్లోరింగ్ కావాల్సి ఉంది. ఈ గోడలన్నీ కూడా ఫినిషింగ్ చేయాల్సి ఉంది, పెయింటింగ్ చేయాల్సి ఉంది. మరి ప్రభు చిత్తమైతే కనుక ఈ ఖాళీ ప్లేస్ చూస్తున్నారు. దేవుని చిత్తమైతే చక్కని వాష్రూమ్ కూడా సేవకులు వచ్చినప్పుడు ఆ చక్కని వాష్రూమ్స్ ఏర్పాటు చేసి వారు స్నానం చేయడానికి లేక వాళ్ళ కార్యక్రమం తీర్చుకోవడం కొరకు కూడా ఈ ఖాళీ ప్లేస్ కూడా వాడుకోవచ్చని వారు తెలియజేస్తా ఉన్నారు. మీరందరూ దయతో ప్రార్థన చేయవలసిందిగా మనం చేస్తున్నాం. Thank you. God bless you.